హలో ఫ్రెండ్స్, ఈరోజు చందూస్ లంచ్ బాక్స్లో పెద్ద చేపతో పెద్ద గిన్నెలో చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడ నేను 2 కేజీల 400 గ్రాములు ఉన్న శీలావతి చేపను తీసుకున్నానండి. ఈ చేపని రాగండి చేప లేదా రవ్వ చేప లేదా గండి చేపను కూడా పిలుస్తారు. ఈ చేపతో పులుసు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మినిమం 2 కేజీలు లేదా అంతకన్నా ఎక్కువ వెయిట్ ఉన్న శీలావతి చేప అయితే ముళ్ళు కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. చేప ముక్క మధ్యలో ఎటువంటి వేస్టేజ్ మెటీరియల్ లేకుండా అలా నీట్గా క్లీనింగ్ చేసుకున్న తర్వాత పసుపు మరియు సాల్ట్ వేసి వాటర్తో శుభ్రంగా వాష్ చేసుకోండి. సాల్ట్ మరియు పసుపు వేసిన తర్వాత ముక్కల్ని వాటర్లో నానబెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒకసారి చేత్తో అలా కలిపేసి ఆ వాటర్ను వంపేయండి. అలా మీరు డ్రైన్ చేసిన వాటర్ వైట్ కలర్లోకి వచ్చేంత వరకు వాటర్తో క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత ఏదైనా జల్లెడ బుట్టలో ఈ ముక్కల్ని వేసి ఒక 15 నిమిషాలు ఉంచితే ఇంకా ఏదైనా వాటర్ కానీ ఉంటే ఆ వాటర్ అంతా కిందికి దిగిపోతుంది. అలా వాటర్ అంతా పూర్తిగా డ్రైన్ అయిపోయిన తర్వాత ఈ చేప ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకుని సాల్ట్, పసుపు మరియు కారం వేసి కొద్దిసేపు నానబెట్టాలి. ఇలా మ్యారినేషన్ చేసుకున్న టైంలో సాల్ట్ మాత్రం చాలా చాలా తక్కువ వేయాలి. ఇప్పుడు కానీ మీరు సాల్ట్ ఎక్కువ వేస్తే ముక్కలన్నీ ఉప్పు పీల్చేసుకుంటాయి. ఇక్కడ నాకు 1900 గ్రాముల ముక్కలు వచ్చాయండి. ఈ 1900 గ్రాముల ముక్కలకి నేను కేవలం హాఫ్ టీ స్పూన్ మాత్రమే సాల్ట్ వేయడం జరిగింది. తర్వాత 1 టీ స్పూన్ పసుపు మరియు మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. ఇది మేము సొంతంగా మిల్లులో పట్టించిన మసాలా కారం అండి. ఇది స్పైసీ తక్కువ ఉంటుంది కాబట్టి నాకు ఆ గుంట గరిటెతో 4 గరిటెల కారం పట్టింది. ఇప్పుడు చేయి పెట్టకుండా ముక్కలన్నింటికి ఉప్పు, పసుపు, కారం పట్టే విధంగా ఆ విధంగా కుదపండి. ఇప్పుడు కూరకు సరిపడా ఆయిల్లో సగం ఆయిల్ మాత్రమే ఇందులో పోయండి. అంటే ఆయిల్ స్పూన్తో 4 స్పూన్లు ఆయిల్ పోసి మళ్ళీ ముక్కలన్నింటికి ఆయిల్ కూడా పట్టే విధంగా ఆ విధంగా కుదపండి. ఇంకా మూత పెట్టేసి మినిమం 1 అవర్ నుంచి మ్యాక్సిమం 2 గంటల వరకు నానబెట్టండి. ఇక్కడ నాకు సుమారుగా 2 కేజీల చేప ముక్కలు వచ్చాయి కాబట్టి కేజీ చేపకి 150 గ్రాముల చింతపండు చొప్పున 2 కేజీల చేపకి 300 గ్రాముల చింతపండు నానబెట్టడం జరిగింది. ఆ కప్పుతో 2 కప్పులు వాటర్ పోసి ఒక అరగంట సేపు నానబెట్టిన తర్వాత గట్టిగా పిసికి చింతపండు గుజ్జు తయారు చేసి పక్కన పెట్టి ఉంచండి. ఇప్పుడు మసాలా ముద్ద తయారు చేసుకోవడం కోసం సుమారుగా 50 గ్రాముల అల్లం, 3 మీడియం సైజు వెల్లుల్లిపాయలు, 3 టీ స్పూన్ల ధనియాలు, 1.5 టీ స్పూన్ జీలకర్ర, 10 మిరియాలు, 4 లవంగాలు వేసి కొద్దిగా వాటర్ పోసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. 4 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని ఒక్కో ఉల్లిపాయని 4 ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టి ఉంచండి. 10 పచ్చిమిర్చిని తీసుకుని నిలువుగా ఘాట్లు పెట్టి పక్కన పెట్టి ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్ పెట్టి అడుగు మందంగా ఉండి అలా వెడల్పుగా ఉన్న ఒక పెద్ద సైజు చేపల కూర గిన్నెని తీసుకోండి. ఇప్పుడు ఆ ఆయిల్ స్పూన్తో 4 స్పూన్లు ఆయిల్ పోసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇంకా స్టవ్ను సిమ్లో పెట్టి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మరియు 10 మెంతులను వేయండి. ఇప్పుడు కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసిన ఆనియన్ పేస్ట్ వేసి ఫ్రై చేయండి.
Onion paste light golden brown కలర్లోకి మారిన తర్వాత ఇప్పుడు మసాలా పేస్ట్ను కూడా వేసి ఫ్రై చేయండి. మసాలా పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు సుమారుగా ఒక 4 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చింతపండు గుజ్జును వేసి ఉడికించండి. జల్లెడ బుట్టని జాలి అంటారు. ఆ జాలిలో చింతపండు గుజ్జు వేసి ఆ విధంగా గట్టిగా పిసికితే అప్పుడు చింతపండు గుజ్జు ఈజీగా కిందకి దిగిపోతుంది. అలాగే చింతపండు పిప్పి పైకి ఆ విధంగా సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులో ఒక 2 కప్పులు వాటర్ పోసి ఉడికించండి. ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు మరియు మీ రుచికి సరిపడా కళ్ళుప్పు వేసుకోండి. చేపల పులుసులో కళ్ళుప్పు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. జనరల్గా చేపల పులుసులో చేప ముక్కలు తక్కువ టైం ఉడకాలండి. ఈలోపు మసాలా ముద్ద మరియు చింతపండు పులుసు పచ్చివాసన పోవడం కోసం ముందు ఆ రెండింటిని ఉడికించి ఆ తర్వాత మాత్రమే చేప ముక్కలు వేసి ఉడికిస్తానండి. ఇది నా స్టైల్ చేపల పులుసు. చింతపండు పులుసు మీద ఆయిల్ ఎప్పుడైతే పైకి తేలుతుందో అప్పుడు చేప ముక్కలు కూడా వేసి ఉడికించండి.
ఇలా అన్ని చేప ముక్కలు వేసిన తర్వాత ఆల్రెడీ మ్యారినేషన్ చేసిన గిన్నెలో ఉన్న ఆయిల్ మరియు కారం వేస్ట్ అవ్వకుండా అందులో ఒక 2 కప్పులు వాటర్ పోసి బాగా క్లీన్ చేసి ఆ వాటర్ను కూడా గిన్నెలో పోసేయండి. ఇప్పుడు స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టి ఇంకా గరిటె పెట్టకుండా మధ్య మధ్యలో గిన్నెని ఆ విధంగా కదుపుతూ ఉండండి. అలా ఉడుకుతూ ఉన్నప్పుడు పులుసు టేస్ట్ చెక్ చేసి ఉప్పు కానీ తగ్గితే ఉప్పు వేసుకోండి. అలాగే పులుసు టేస్ట్ చెక్ చేసినప్పుడు పుల్లగా ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ముక్కలు మెల్లిమెల్లిగా పులుపుని పీల్చేసుకుంటాయి. ఆ తర్వాత చేపల పులుసు మీకు అంత పుల్లగా అనిపించదు. అలా ఉడుకుతూ ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. పులుసు ఎప్పుడైతే చిక్కబడి అలా ఆయిల్ పైకి తేలుతుందో అప్పుడు స్టవ్ ఆపేసి ఒక అరగంట సేపు మూత పెట్టేస్తే ఫ్లేవర్ బయటకు పోకుండా ఉంటుంది.
ఇక్కడ చూడండి చేప ముక్క ఎంత కలర్ఫుల్గా ఉందో. స్టార్టింగ్లో మినిమం 1 అవర్ అన్న నానబెడితే అప్పుడు చేప ముక్కలు వైట్ కలర్లో లేకుండా ఇలా కలర్ఫుల్గా ఉంటాయి.
చేపల పులుసు వేడిగా ఉన్నప్పుడు కంటే పూర్తిగా చల్లారిన తర్వాత టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చందూస్ లంచ్ బాక్స్కి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ చూసినందుకు ధన్యవాదాలు.